Audio Jungle.
Hello, good morning. This is Praveen Reddy, Siddipet. ఈరోజు ktr నిన్న ktr గారు వేములవాడ సభలో మాట్లాడుతూ మహాకూటమి గూబ గుయ్యమన అని ఒక స్టేట్మెంట్ ఇచ్చిండు. ఎవరు ఎవరి గూబ గుయ్యమంటుందో త్వరలో ప్రజలు డిసెంబర్ పన్నెండో తారీఖు నాడు మనకు తెలిసిపోతుంది. అప్పటిదాకా కొంచెం సంస్కారంతో మాట్లాడి తెలంగాణ ప్రజలు అటో ఇటో పదో ఐదో సీట్లు గెలవడానికి ప్రయత్నం చేయాలని నేను ktr గారికి హితబోధ చేస్తున్నాను. మిమ్మల్ని ktr గారు అని ఒక తెలంగాణ తెలంగాణలో పుట్టిన వ్యక్తిగా ఒక గౌరవం ఇచ్చి మాట్లాడుతున్నాను. మీరు నిన్న మాట్లాడుతూ రాహుల్ కుటుంబానికి తెలంగాణ ఆత్మగౌరవానికి మధ్య పోరు ఇది అన్నారు. రాహుల్ గాంధీ గారు అని సంబోధించడం నేర్చుకోండి. ఫస్ట్ పెద్దవాళ్ళకు మర్యాద ఇచ్చడం నేర్చుకొని ఒక ఉందాతనంతో మాట్లాడి తెలంగాణ ప్రజల ఆత్మగౌరవాన్ని నిలబెట్టాలని కోరుకుంటున్నారు. trs party అధికారంలోకి వస్తే kcr ముఖ్యమంత్రి అని మళ్ళొకసారి తెలంగాణ ప్రజలకు చెప్పిండు. అంటే మొదట దళితుని ముఖ్యమంత్రి చేస్తా అని చెప్పిన మాటలు మాత్రం తప్పిండు. దళితుడు ముఖ్యమంత్రి పోయింది, ఇవాళ అయ్యనే ముఖ్యమంత్రి అని చెప్పే స్థాయికి వచ్చిండు ktr గారు. ప్రజలు మొత్తం ఆలోచించేది ఏంటంటే ktr గారే ముఖ్యమంత్రి అవుతుండే, ఇవన్నీ ముందస్తు ఎన్నికలకు పోతుండని అని అనుకుంటున్నారని ఒక భావనతోని ముందే మా నాన్ననే ముఖ్యమంత్రి, మా అయ్యనే ముఖ్యమంత్రి అవుతాడు, తెలంగాణ సమాజానికి ఇంకా ఉద్ధరిస్తాడనే ఒక భావనలో తెలంగాణ ప్రజలు అంటారు. ఇంకా కేసీఆరే ముఖ్యమంత్రి అయితే తెలంగాణ ప్రజలు ఆ ఒక్క పది సీట్లు కూడా కాదు కదా, అసలు టీఆర్ఎస్ పార్టీలో ఒక దళితుడు ముఖ్యమంత్రి చేస్తే ఇంకో ఇంకో పది పదిహేను సీట్లు ఇంకా నమ్మే ప్రజలు ఉంటే నమ్ముతారు తప్ప, ఇంకా మా నాన్ననే కేసీఆర్ కేసీఆరే సీఎం అంటే ఆ పది సీట్లు కాదు కదా, ఆ ఒక్క సీటు అటో ఇటో ఏదో ఒక్క సీటు వస్తుందని నేను అనుకుంటున్నా. కానీ ఒక మాట మాట్లాడేటప్పుడు, ఒక పెద్ద సభలో మాట్లాడేటప్పుడు నేను ఏం చేసినాం, నాలుగు సంవత్సరాలలో ఏం చేసినాం అనేది చెప్పి ప్రజల ఓట్లు అడిగితే బాగుంటుంది. ఇది నిశ్శబ్ద విప్లవం అని నిశ్శబ్ద నిశ్శబ్ద విప్లవం జరుగుతుంది అని ఉత్తమ్ కుమార్ రెడ్డి మాట్లాడుతుండే, ఇది శబ్ద విప్లవం జరుగుతుందని అంత కాన్ఫిడెన్స్ ఎందుకో నాకు అర్థమవుతలేదు. ఏమన్నా ట్యాంపరింగ్ చేసే ఆలోచనలో ఉన్నారా అని నాకు అర్థమవుతుంది మీ యొక్క అత్యుత్సాహం చూస్తుంటే. తెలంగాణ ప్రజలు ఒకవైపు ఉంటే మీరు మాట్లాడే మాటలు తెలంగాణ అసలు నవ్వుకుంటున్నారు. ఒక్కోసారి ఒక్కొక్క అదే వచ్చిన సభలలో జనాలు నవ్వుకుంటున్నారు. అంత సీన్ లేదు ktr గారు, మీకు ఖచ్చితంగా సింగిల్ డి సింగిల్ డిజిట్కే సీట్లు వస్తాయి తప్ప అధికారం వచ్చేది కల. ఇప్పటికైనా ప్రజలకు చేసిన తప్పులు ప్రజలకు చేసిన తప్పులు ప్రజలకు ఇచ్చిన వాగ్దానం నెరవేర్చలేదని చెప్పండి. ఇప్పుడు ఏమంటున్నంటే మళ్ళా డిసెంబర్ ఏడవ తారీఖు వరకు మీ ఇంటింటికి నీళ్ళు వస్తాయని, అంటే ఓటింగ్ టైం వరకు నీళ్ళు వస్తాయి, మీరు ఓట్లు వేయండి అని మళ్ళీ ఒకసారి ప్రజలు మభ్యపెట్టే ఆలోచనలో ఉన్నాడు. ఇవన్నీ మీరు ఆలోచించాలి. ఇటువంటి అహంకార మాటలకు బుద్ధి చెప్పాలి. రెండు వేల పంతొమ్మిదిలో congress party అధికారంలోకి వస్తే తప్ప వీళ్లకు వీళ్ళకి తగిన గుణపాఠం చెప్తే తప్ప మనము మనం మన బాధలు వీళ్ళకు మన బాధలు తీరాలంటే మాత్రం కాంగ్రెస్ పార్టీకి ఖచ్చితంగా రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలో తీసుకురావాలి. రాహుల్ గాంధీ గారిని ఎటు పడితే అటు మాట్లాడతారు. రాహుల్ గాంధీ గారి ముఖం చూస్తే ఒక చిరునవ్వు, చిన్నపిల్ల వాళ్ళకు చిన్నపిల్లలాగా, పెద్ద పిల్ల పెద్దవాళ్లకు పెద్దలాగా కనిపిస్తుంది. మీ యొక్క మీ యొక్క ముఖం చూస్తే అహంకారం, ప్రతి మాటలో ఒక అహంకారం, ఏం ఎటు పడితే అటు మాట్లాడడం. తెలంగాణ సమాజానికి నీ అటువంటి నాయకుడిని ఎట్టి పరిస్థితుల్లో కోరుకోరు. ఖచ్చితంగా తెలంగాణ ప్రజలు బుద్ధి చెప్తారు. వేములవాడ మిగతా నియోజకవర్గాలు తిరిగే బదులు సిరిసిల్లలో కాన్సన్ట్రేట్ చేసి కాన్సన్ట్రేషన్ చేయి, ఫస్ట్ సిరిసిల్లలో గెలువు, అప్పుడు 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 మాట్లాడదాం. రెండు వేల పంతొమ్మిదిలో రెండు వేల పద్దెనిమిదిలో డిసెంబర్ పన్నెండో తారీఖు నాడు ఖచ్చితంగా రాబోయే ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం ఖచ్చితంగా మేము ఏకకాలంలో రెండు లక్షల రుణమాఫీ చేసి తీరుతాం. మీలాగా లక్ష లక్ష రూపాయల రుణమాఫీ అన్నాడు, మళ్ళీ ఇప్పుడు లక్ష రూపాయల రుణమాఫీ కూడా మళ్ళీ నాలుగు సా నాలుగు దఫాలా చేస్తాడు. మళ్ళీ లాస్ట్ మూమెంట్లో ఇంకా రెండు మూడు సంవత్సరాలకే మళ్ళీ ప్రభుత్వాన్ని కూలదీస్తాడు. ఖచ్చితంగా నమ్మకండి తెలంగాణ ప్రజల. మళ్ళా ప్రతిపక్షాలు కోర్టుకు పోతున్నాయని మళ్ళీ మూడు సంవత్సరాలకు కూడా అసెంబ్లీని రద్దు చేసే బాపతి kcr. అందుకే ఖచ్చితంగా ఈసారి ఐదు సంవత్సరాలు పరిపాలించే ప్రభుత్వాన్ని మనం ఎన్నుకోవాలి. ఇటువంటి నాయకులను, పారిపోయే నాయకులను ఎట్టి పరిస్థితుల్లో మనం ఎన్నుకోవద్దు. ఖచ్చితంగా మీరు ఆలోచించాలి. ఇటు అహంకార మాటలను ఎట్టి పరిస్థితుల్లో మనం సహించొద్దు. ఖచ్చితంగా మన కాంగ్రెస్ పార్టీకి మంచి మెజార్టీ రాబోతుంది. దాదాపు ఎనభై సీట్ల దాకా మనము మహాకూటమి, ప్రజాకూటమి అధికారంలోకి రాబోతుంది. ఇటువంటి మాటలను, మభ్యపెట్టే మాటలను తెలంగాణ ప్రజలు నమ్మొద్దు. దళితుని ముఖ్యమంత్రి చేస్తానన్నాడు, చేయలే. నీళ్ళు ఇస్తానని నీళ్ళు ఇయ్యలే. నిరుద్యోగులకు లక్ష రూపాయ నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇస్తానన్నాడు, ఇయ్యలే. పరిశ్రమలు పెట్టలే. ప్రతి ఒక్కటి ఫెయిల్యూరే. ఇంకా ఓట్లు ఎట్లా అడుగుతారో నాకు అర్థమైతే లేదు.
ఆ ఓట్లు అడిగేందుకు కూడా ఒక అర్థం ఉండాలి. ఏం చేసినామని చెప్పి ఏం చేసినామని చెప్పి ఓట్లు అడిగేందుకు వస్తుర్రో మనం కూడా ఆలోచించాలి. సోషల్ మీడియాలో ఉన్న ఫ్రెండ్స్ కానీ, తెలంగాణ చైతన్యవంతులు కానీ, మనకు మీడియా వాళ్ళ బ్రేకింగ్ న్యూసే కింద కనబడుతుంది. మన congress party నాయకులు కానీ మిగతా ప్రతిపక్షాలు విమర్శించేటివి కానీ ఎట్టి పరిస్థితులు అది చూపెడతలేరు. ఈ మొన్న ఈ వీళ్ళే ఏదో ఏదో చేసినాము తెలంగాణ ప్రజలకని కింద breking news మీరు ఒకసారి గమనించండి. ఇప్పుడు వచ్చే మీడియాలలో కూడా కింద వీళ్ళే breking news కనబడుతుంటాయి. ktr ఇట్లా చేసిండు, kcr అట్లా చేసిండు, ఇక వీళ్ళిద్దరు తప్ప టీఆర్ఎస్ పార్టీలో ఇంకెవరు లేరు. ఎందుకు టీఆర్ఎస్ పార్టీల మెయిన్ ఓటమికి కారణం వీళ్ళ యొక్క పెత్తనం, ప్రజల మీద గౌరవం లేకపోవడం. నాయకులుగా వీళ్ళే ఎదగాలి. మిగతా ఏ క్యాండిడేట్ అన్నా ఒక మంత్రి అనే చిన్నపిల్లానికి అసలే తెలియదు. అంత గొప్ప పరిపాలన చేసిన వీళ్లకు ఖచ్చితంగా రెండు వేల పంతొమ్మిదిలో మనం బుద్ధి చెప్పకుంటే మాత్రం మళ్ళొకసారి వీళ్లకు బానిసగా బతికే పరిస్థితి వస్తుందని గ్రామ గ్రామాన మనము కాంగ్రెస్ పార్టీలో ఉన్న చైతన్యవంతులం, మెయిన్ ముఖ్యంగా మనము మాత్రం కాంగ్రెస్ పార్టీకి ఏం చేస్తుందో ఏం చేస్తుంది అనే విషయాన్ని ప్రతి గ్రామానికి తీసుకెళ్తే మాత్రం ఒకటి క్యాండిడేట్ మాత్రం ఖచ్చితంగా ప్రజల ప్రజలకు ఇష్టమైన క్యాండిడేట్, షోప్టప్ క్యాండిడేట్ కాదు, ప్రజల మనసులు గెలుచుకున్న క్యాండిడేట్. ఆ నియోజకవర్గంలో ప్రజలలో ఈ నాయకుడి పట్ల ఒక గౌరవం ఉండే నాయకుడు నిలబెడితే ఖచ్చితంగా congress party అధిక అధికారంలోకి వస్తుంది. ఎందుకంటే నాయకుడిని చూస్తారు, తర్వాత గుర్తును చూస్తారు. నాయకుడు కూడా షోప్టప్ కొందరు కొన్ని కొందరు నాయకుల దగ్గర డబ్బు లేకపోవచ్చు, కానీ ఆ నాయకునికి పార్టీ భరోసాగా ఉండాలి. ఆ పార్టీ అధికారంలో తీసుకురావాలంటే ప్రజలలో పేరు ఉండాలి, డబ్బులు ముఖ్యం కాదు. డబ్బులతో పాటు పేరు ఉండాలి. పేరు ఉంటే పార్టీ ఏదో ఏ విధంగా సాయం చేసి ఆ నాయకుడిని మనం ప్రమోట్ చేస్తే ఖచ్చితంగా అధికారంలోకి వస్తుంది. అటువంటి నాయకునికి congress party అండగా ఉండాలని అట్లా నూట పంతొమ్మిది నియోజకవర్గంలో ప్రజా కూటమితో సహా ప్రతి నాయకుడు గెలిచే గెలిచే నాయకునికి, ప్రజలలో ఉండే నాయకునికి, ప్రజలలో తిరిగే నాయకునికి, ప్రజా ప్రజా సమస్య సమస్యలపై స్పందించే నాయకునికి మాత్రం టికెట్ ఇవ్వాలి. ఏదో రెండు మూడు రోజుల ఎన్నిక రెండు మూడు రోజులు ఎన్నికల ముందు చెల్లె షోప్టప్ చేసే నాయకునికి, ర్యాలీ చేసే నాయకునికి మాత్రం ఎట్టి పరిస్థితుల్లో మీరు పరిగణనలో తీసుకోవద్దు. నేను ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి, పిసిసి అధ్యక్షుల వారికి ఈ విధంగా నేను విన్నవిస్తున్నా. ఖచ్చితంగా మనకు కాంగ్రెస్ పార్టీకి మంచి భవిష్యత్తు, ఎట్టి ఎన్నికలకు ముందే మనం అధికారంలోకి రాబోతున్నామని సంకేతాలు కూడా ప్రజల నుంచి మనం చూస్తూనే ఉన్నాం. మళ్ళీ ఇంకోటి ఈ విషయం నేను చెప్పదలుచుకున్నా, తీన్మార్ మల్లన్నకు కూడా ప్రత్యేకంగా కృతజ్ఞతలు. ఆయన ఏ మీడియా అని కాకుండా ప్రజల పక్షాన చాలా మంచి వార్తలు ఇస్తుండు. అతన్ని నేను ఖచ్చితంగా నేను అభినందిస్తున్నాను. అదేవిధంగా ప్రతి ఒక్కరు మన చేతిలో సోషల్ మీడియా ఉంది. నిజంగా congress party నాయకులైనా మంచి వాళ్ళకు మంచిగా చేద్దాం. ఈసారి మనం ప్రతి ఒక్కరు ఎవరికి తోచింది వాళ్ళకు, ఎవరికి మా ఎంతగానో మాట్లాడొస్తుందో అంత మాట్లాడే. పాలకపక్షం ఏ తప్పులు చేసిందో ఒక్క పది నిమిషాలు మీరు కేటాయించి ఆ తప్పులను మనం ఎత్తి చూపితే షేర్ రూపంలోనో లైక్ రూపంలోనో ఏదో ఒక రూపంలో ఆ సమస్యను మనము ప్రజల దగ్గరకు తీసుకెళ్తే ఖచ్చితంగా కాంగ్రెస్ ఖచ్చితంగా ఒక తెలంగాణలో ఒక మంచి ప్రభుత్వానికి మనం అవకాశం ఇస్తాం. తర్వాత ప్రజలు బాగుపడతారు. మీరు దయచేసి ఏ పాలకపక్షం ఇన్ని రోజులు ఏ తప్పులు చేసింది అనేది యాక్టివ్గా సోషల్ మీడియాలో ఉండే ఫ్రెండ్స్ అందరం కలిసి మనం ఒక పది నిమిషాలకి దీనికి కేటాయించాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మన నాయకులు ఏం చేస్తారు, మన నాయకులు మాట్లాడే మాటలను ప్రజల దగ్గరకు తీసుకుపోయే విధంగా మనం కృషి చేద్దాం. అదేవిధంగా వీళ్ళ అహంకార మాటలను ఎప్పటికప్పటికి ఎండగడదాం. ఇటువంటి నాయకుడు మళ్ళీ ఒకసారి వస్తే మాత్రం చాలా కష్టమవుతుంది, మీరు ఆలోచించాలి. ఇందిరా పార్క్ దగ్గర ధర్నా చౌక్ని ఎత్తేసిన మహానుభావులు మనం ధర్నా చేసుకోవడానికి వీలు లేకుండా చేశారు. మళ్ళీ ఇంకోసారి అధికారంలోకి వస్తే చాలా ఘోరమైన పరిస్థితులు ఉంటాయి. ధర్నా కాదు కదా, వాళ్ళు చెప్పిన మాటలు వినాలే పరిస్థితి వస్తుంది. ఇటువంటి మనం ప్రజలకు తీసుకుపోదాం. రైతు బంధు, రైతు బీమా అనేటిది అది కేవలం ఎన్నికల స్టంట్ పథకాలు తప్ప ఎప్పటికీ ప్రజలకు ఉపయోగ ఎప్పటికీ ప్రజలకు ఇవ్వరు అవి. అది ప్రజలకు అర్థమయ్యేటట్టు చెప్దాం. మనం వాళ్ళు వెయ్యి రూపాయలు వెయ్యి రూపాయలు చేసినామని తెలంగాణ రాష్ట్రం ఏర్పడంగా ఆసరా పెన్షన్ వెయ్యి రూపాయలు చేసినామని గొప్పగా చెప్పుకుంటారు. రెండు ఆ టైంలో ఆ కాలంలో రాజశేఖర రెడ్డి గారే రెండు వందలు చేసినప్పుడు అంత పెద్దగా ఒకటేసారి డెబ్బై ఐదు రూపాయల నుంచి రెండు వందలు చేసిన చేసిన ఘనత కాంగ్రెస్ పార్టీది. అది చెప్పి ఈ రోజు రెండు వేల రూపాయలు మన మన congress party ఇస్తుందని ప్రజ ప్రతి ఒక్కరికి తెలిసేటట్టు చేయాలి. వాళ్ళు ప్రచారము షోప్ట ప్రచారం ఎక్కువ ఉంది, మీడియాని ఎక్కువ ఉపయోగించుకుంటారు, ప్రజల బలం లేదు, ప్రజలు ఎట్టి ప్రతి ఒక్కరు తిరస్కరిస్తున్నారు. మనం ప్రతి ఓపెన్ ఎవరు ఎక్కడ ఇష్టం ఉంటే అక్కడ ఐదు లక్షల రూపాయలు ఇస్తాం, మీ ఇష్టం ఉన్న ఇల్లు కట్టుకోవాలని చెప్తున్నాం. ఖచ్చితంగా ఆ పథకాన్ని కూడా ప్రజలకు చేరేటట్టు చేయాలి. ఆల్రెడీ ఉన్న ఇందిరమ్మ ఇల్లుకు ఇంకో రెండు లక్షలు అదనంగా ఇస్తున్నామని చెప్పాలి. ప్రతి ఒక్కరం మనము కష్ట ఈ ఒక్క ముప్పై రోజులు మనం కష్టపడితే ఖచ్చితంగా ప్రజలు కోరుకున్న ప్రభుత్వం వస్తుంది. మనము దయచేసి ఒక పది నిమిషాలు సోషల్ మీడియాలో పాలక పక్షానికి వ్యతిరేకంగా ఉన్న వాళ్ళు మాత్రం ఆ పథకాలను మీకు టైం లేకుంటే షేర్ చేయండి, మీకు ఇష్టం ఉంటే లైక్ చేయండి, అది ఒక పది మందికి వెళ్ళిపోతుంది. ఖచ్చితంగా ఈ పథకాల గురించి, congress party ప్రవేశపెట్టే పథకాల గురించి మన నాయకుడిని ఎట్టి పరిస్థితుల్లో ఈసారి రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రిని చేసి తెలంగాణ తరఫున అత్యధికంగా ఎంపీ సీట్లు గెలుచుకొని అతనికి బహుమతిగా ఇద్దాం. అదేవిధంగా సోనియా గాంధీ గారు ఎన్నో కష్టాలు, ఎన్నో ఆర్థిక ఆర్థికంగా లావాదేవీలు నడిపే ఆంధ్ర వ్యాపారస్తుల వాళ్ళ యొక్క తనాన్ని కట్టడి చేసి తెలంగాణ ప్రజలు నిజంగా ఆత్మహత్యలు చేసుకుంటున్నారు, తెలంగాణ వాళ్ళ ఆత్మగౌరవం కోసం తెలంగాణ కావాలని అనుకుంటున్నారు. మన పార్లమెంటు దగ్గర ఉరేసుకొని చనిపోయిన యాదిరెడ్డిని శవాన్ని చూసి చలించిపోయి ఇటువంటి ఆత్మహత్యలు మళ్ళీ జరగొద్దు అనే భావనతోని మాత్రమే ఈ సోకాళ్ళు ఉద్యమకారులను చూసి ఇయ్యలే, తెలంగాణ ప్రజలను చూసి మాత్రమే తెలంగాణ ఇచ్చింది. మీరు ఒకటి గమనించండి, రెండు వేల పద్నాలుగులో వచ్చి మనల్ని ఓటు అడగొచ్చు ఆమె ఆమె వ్యక్తిత్వాన్ని అది కాదు. రెండు వేల పద్నాలుగు నేను తెలంగాణ ఇచ్చిన నాకు ఓట్లు వేయమనే మనస్తత్వం కాదు. దయచేసి మీరు ఆలోచించండి. ఆ తల్లికి మనం రుణపడి ఉండాలంటే ఈసారి ఖచ్చితంగా మనం ప్రతి ఓటు ఎంపీగా కానీ ఎమ్మెల్యేగా కానీ ఆ అమ్మకే వేయాలి. మన తెలంగాణ రుణం మనం ఒక్కసారి మన గెలుపు చేసిన వ్యక్తులను మనం ఎట్టి పరిస్థితుల్లో గుర్తుంచుకుంటాం. అదేవిధంగా ఈసారి ఓటు మాత్రం సోనియా గాంధీ గారికి ఖచ్చితంగా ఆమె ముఖం చూసి తెలంగాణలో ప్రతి ఓటు congress party మీద గుద్ది రెండు వేల పద్దెనిమిదిలో మనం అధికారం కాంగ్రెస్ పార్టీని తీసుకొస్తేనే మనం చేసిన మనకు మనకు ఇంతగానము తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చిన తల్లికి మనం ఖచ్చితంగా రుణపడి ఉండగలుగుతాం. అదేవిధంగా ఓటు వేసి ఆమెకు కూడా మనం కృతజ్ఞత భావం చూపెడదాం. మీరు ఖచ్చితంగా ఖచ్చితంగా మనము రెండు వేల పద్దెనిమిదిలో కాంగ్రెస్ పార్టీలో గవర్నమెంట్ తర్వాత ప్రతి పేద ప్రజలకు న్యాయం చేసే విధంగా మనం పోరాడదాం. అదేవిధంగా న్యాయం న్యాయం చేసేదాకా విశ్రమించకుండా వాళ్ళ పేదవాళ్ళకి మళ్ళీ అదేవిధంగా ధర్నా చౌకును అక్కడి నుంచి ఎత్తేసి మళ్ళీ ఏ యథావిధంగా ధర్నా చేసుకోవడానికి వీలు.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.